Hi friends, welcome to our channel. Friends, ఇవాల్టి వీడియోస్లో వైఎస్ఆర్ రైతు భరోసా గురించి ఒక కొత్త అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఆ అప్డేట్ ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకున్నట్ల చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడైతే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. A P C M Jaganmohan Reddy Y S R Rythu Bharosa పథకం కింద అర్హత ఉన్న రైతన్నల ఖాతాల్లో ఏడాదికి మూడు విడతలుగా పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన వైఎస్ఆర్ రైతు భరోసా మొదటి విడత డబ్బులు జమ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైతే అవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి వైఎస్ఆర్ రైతు భరోసా మొదటి విడత డబ్బులు అర్హత ఉన్న రైతన్నల ఖాతాల్లో మే మొదటి వారంలో ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. వైఎస్ఆర్ రైతు భరోసా గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే తెలుసుకోవాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you for watching my video.